పెళ్లిలో అరుంధతి నక్షత్రం చూపిస్తూ ఉంటారు. దాని వెనుకున్న రహస్యం ఏంటో మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్లి తంతువు ముగిసిన తరువాత మొట్టమొదట వధూవరులకు పంతులు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. ఈ నక్షత్రాన్ని చూపించడం వెనుకున్న రహస్యం ఏంటి అంటే, బ్రహ్మదేవుని కుమార్తె పేరు సంధ్యాదేవి. ఈమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకొని ప్రాతః సాయంత్ర సంధ్యలతో ఓ స్త్రీ రూపంగా మారుతుంది. ఈమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకొని ప్రాతః సాయంత్ర సంధ్యలతో ఓ స్త్రీ రూపంగా మారింది. ఈ మహిళే అరుంధతి. ఈమె అందానికి ముగ్ధుడైన వశిష్ఠ మహర్షి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి తిరిగి వచ్చే వరకు ఎదురు చూడమని చెబుతాడు. ఇలా ఎన్నో ఏళ్ళు మహర్షి కోసం ఎదురు చూసిన ఆమె అతను వచ్చిన తర్వాత మహర్షిని పెళ్లి చేసుకుంటుంది. దీంతో ఈమె పుణ్యస్త్రీగా, పతివ్రతగా నక్షత్ర రూపంలో ఆకాశంలో వెలుగుతుంది. పెళ్ళైన వరుడు వధువుకు ఈ నక్షత్రాన్ని చూపించడం వల్ల అరుంధతి అంత ఓపిక, సహనంతో పాటు కొత్త జంట సంతోషంగా ఉంటారని, అలాగే వారి సంసారం సాఫీగా సాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కేవలం ఈ నక్షత్రాన్నే కాదు, దీంతో పాటు వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించమని చెబుతుంటారు.